ఆర్థిక ఇబ్బందులను అధిగమిస్తూ ప్రభుత్వం నిరంతర అభివృద్ధి చేస్తుందని ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, ఎమ్మెల్సీ మహేష్ కుమార్ వెల్లడించారు. nizamabad నగరంలో అభివృద్ధి పనులకు శంకుస్థాపనలో పాల్గొన్న అర్బన్ ఎమ్మెల్యే కలెక్టర్. nizamabad ఆర్థిక ఇబ్బందులు నెలకొని ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని తమ ప్రభుత్వం వాటిని అధిగమిస్తూ ప్రజల సౌకర్యార్థం అభివృద్ధి పనులను నిరంతర ప్రక్రియగా చేపడుతోందని రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబ్బీర్ అలీ, శాసన మండలి సభ్యులు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. nizamabad నగరంలోని వివిధ డివిజన్లలో urban M L A Dhanpal Suryanarayana, collector T Vinay Krishna Reddy తదితరులతో కలిసి అభివృద్ధి పనులకు గురువారం శంకుస్థాపనలు చేశారు. గౌతమ్ నగర్లో మూడు పాయింట్ నలభై ఆరు కోట్ల వ్యయంతో చేపట్టనున్న storm water drainage, C C drains, R C C slab కల్వర్టుల నిర్మాణాలకు, ఎల్లమ్మగుట్ట అమ్మ వెంచర్లో కోటి పంతొమ్మిది లక్షలు చేపట్టనున్న సీసీ రోడ్లు, బీటీ రోడ్ల నిర్మాణ పనులకు, న్యాల్కల్ రోడ్డులో మూడు వం మూడు పాయింట్ నలభై మూడు కోట్ల రూపాయలతో వరద నీటి కాలువలు, బీటీ రోడ్లు, సీసీ రోడ్ల నిర్మాణ పనులకు, మాలపల్లిలో ముప్పై ఏడు లక్షలతో ఉర్దూ మీడియం కళాశాల మరమ్మతు పనులకు ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ శంకుస్థాపనలు చేశారు.
Congress party, Congress party, Reddy,
ఈరోజు nizamabad నగరంలో సుమారు ఇరవై డివిజన్లలో నూడా ఫండ్స్ ద్వారా స్టామ్ వాటర్, ఇది మన nizamabad నగరంలో ఉన్న అతిపెద్ద సమస్య. అనేక సుమారు ఇరవై సంవత్సరాల పైనుండి ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈరోజు వివిధ డివిజన్లలో స్టామ్ వాటరు మరియు కొన్ని బీటీ రోడ్ల కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ అన్ని కార్యక్రమాలకు పెద్దలు షబీర్ అలీ గారు, పిసిసి అధ్యక్షులు సోదరుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, కేశవేణు గారు మరియు డివిజన్ పెద్దలకు, కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి అందరికీ కూడా ఈ శుభ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు.
అభివృద్ధి ప్రభుత్వంలో కష్టాల్లో ఉన్నా కూడా అభివృద్ధి గురించి అలా మూడున్నర కోట్ల రూపాయలు ఈ నాలుగు గల్లీలకు కలిపి మూడు కోట్ల యాభై నలభై ఆరు లక్షల రూపాయల మంజూరు ఇచ్చినాం. ఇలా టోటల్ nizamabadలో దాదాపు నాలుగు కోట్ల రూపాయలు, దగ్గర దగ్గర నాలుగు వందల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. nizamabadకు ప్రతి ఏరియాలో పంతొమ్మిది అదనపు ట్యాంకులు, ఇప్పుడు ఉన్న ట్యాంకులే కాకుండా పంతొమ్మిది కొత్త అదనపు ట్యాంకులు కడుతున్నాం. ఒక వంద డెబ్బై ఐదు కిలోమీటర్లది తాగే నీళ్లకు పైప్ లైన్ వేస్తున్నాం, డ్రైనేజ్ కడుతున్నాం, స్టామ్ స్టామ్ డ్రైన్ కడుతున్నాం. ఇవన్నీ కార్యక్రమాలు ఈ దసరా అండ్ దీపావళి కొంచెం స్లో అయింది. ఇప్పుడు చాలా స్పీడ్గా ఐదారు నెలలు nizamabadకు ఒక మంచి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని చెప్తూ మరొకసారి ఈ మంచి కార్యక్రమం వచ్చిన ప్రతి వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
సహకారం ఇవ్వమని కోరాం. రాజకీయంగా కొంతమందికి అది పడతలేదు.